తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో, కమెంట్స్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను విశ్లేషించే ప్రయత్నం చేయబోతున్నాను. దీనికి సోర్సులు కానీ రుజువులు కానీ ఏమీ లేవు. కొన్ని ఆన్లైన్ పత్రికల్లో, కొన్ని సోషల్ మీడియా పోస్టింగ్స్లో వచ్చినటువంటి ఊహలు, ఊహాగానాలను బేస్ చేసుకుని మాత్రమే విశ్లేషించే ప్రయత్నం, ఈ అంశం గురించి చర్చించే ప్రయత్నం చేస్తున్నాను తప్ప నీకెలా తెలుసు, నీకెవరు చెప్పారు, ఫోన్ చేసి చెప్పారా, వాట్సాప్ మెసేజ్ పెట్టారా, వాళ్ళకెలా తెలిసింది, అసలు దీనికి సోర్స్ ఏంటి, ఇలాంటి ప్రశ్నలకైతే ప్రస్తుతానికి నా దగ్గర సమాధానం లేదు. కొన్ని విశ్వసనీయ ఆన్లైన్ పత్రికలు కానివ్వండి, ఆన్లైన్లో అందించేటటువంటి వెబ్సైట్ సమాచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అసలు పాయింట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి మరో వ్యక్తికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం దొరకబోతోందా? ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి మరో ఎంపీ పదవి రేపటి రోజున దక్కబోతోందా అంటే చాలా ఊహాగానాలు ఈ అంశం మీద వస్తున్నాయి. అవును, నిజమే, అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది, దక్కే ఛాన్స్ కనిపిస్తోందని చెప్పేసి కొన్ని ఊహలు, ఊహాగానాలు అయితే ఢిల్లీ స్థాయిలో చక్కర్లు కొడుతున్నాయి. గతంలో కూడా ఇలాగే కేంద్ర మంత్రివర్గం మరోసారి పునర్వ్యవస్థీకరణ జరగబోతోంది, ఆ సందర్భంగా అది జరగబోతుంది, ఇది జరగబోతుంది అని చెప్పేసి కొన్ని ఊహలు, ఊహాగానాలు, కొన్ని వార్తలు వచ్చాయి. మళ్ళీ చాలా కాలం తర్వాత ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఇంకొకసారి అలాంటి ఊహలు, ఊహాగానాలకే ఆస్కారం కల్పించేలాగా కొన్ని పరిణామాలు అయితే కనిపిస్తున్నాయి. ఏంటి ఆ పరిణామాలు, ఆ ఆన్లైన్ కథనం ఉటంకించినటువంటి విషయాలేంటి, ఎంతవరకు నమ్మొచ్చు లేదనేది నేను ఒక్కసారి విశ్లేషించే ప్రయత్నం, చర్చించేటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అట్ the same time మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు తెలుగుదేశం పార్టీకి కేంద్ర మంత్రివర్గంలో ఇంకొక పదవి రాబోతోంది అనేటువంటి అంశం పట్ల మీ అభిప్రాయం ఏంటి? డైరెక్ట్ మంత్రి పదవి ఇస్తే బెటరా, లేదంటే ఉన్న వాళ్ళని ప్రమోట్ చేస్తే బెటరా, లేదంటే ఏదో ఒకటి సహాయ మంత్రో డైరెక్ట్ మంత్రో ఏదో ఒకటి ఇచ్చినా పర్వాలేదా? ఈ మూడు అభిప్రాయాల్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే, ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు ఉన్నా సరే నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. ఇక నేను అసలు స్టోరీలోకి వెడతాను. ఇక అసలు స్టోరీలోకి వెళ్తే విషయం ఇదన్నమాట. ఉపరాష్ట్రపతి ఎన్నిక తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉంది. అందులో టీడీపీకి ఛాన్స్ దక్కొచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయంటూ కూడా కొన్ని పాయింట్స్ రూపంలో ఆ ఆన్లైన్ పత్రిక ఒక కథనాన్ని అయితే ఇచ్చింది.
ఉపరాష్ట్రపతి ఎన్నిక తరువాత, అంటే ఈ నెలలోనే ఉపరాష్ట్రపతి ఎన్నిక అయితే జరగబోతుంది. జగదీప్ ధన్ఖడ్ రాజీనామా తర్వాత రేపు ఏడో తారీఖున నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఆ తర్వాత ఫైనల్ చేసుకోవడం అభ్యర్థుల్ని, వాళ్ళ నామినేషన్ దాఖలు చేయటము, ఆ తర్వాత స్క్రూటినీ, ఎన్నిక. ఇప్పటికే ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ ఎలక్టోరల్ కాలేజీని కూడా సిద్ధం చేసేసింది. సో లోక్సభ, రాజ్యసభ పరిధిలో ఎవరెవరు ఓటు వేయడానికి అవకాశం ఉంది, ఏంటి, what is what అని చెప్పేసి మొత్తం లెక్కలతో సహా వివరాలన్నింటినీ పొందుపరిచి ఎలక్టోరల్ కాలేజ్ కూడా సిద్ధం చేస్తున్న నేపథ్యంలో ఏడో తారీఖున అయితే నోటిఫికేషన్ అయితే రాబోతుందట. సో ఇక పార్టీలు కూడా కసరత్తు మొదలు పెట్టబోతున్నాయి, ఎవరు అభ్యర్థి ఏంటి అనే అంశం. సో ఆ కీలకమైన ఉపరాష్ట్రపతి ఎన్నిక తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉండేటటువంటి అవకాశం ఉంది అని, అందుట్లో తెలుగుదేశం పార్టీకి అవకాశం దక్కొచ్చని అయితే కొన్ని ఊహలు ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే ఉపరాష్ట్రపతి రేసులో ఎవరున్నారనేటటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా పత్రిక ప్రస్తావించింది. దాని ద్వారానే కీలకమైనటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, జేపీ నడ్డా, ప్రస్తుతం ఉన్నటువంటి డిప్యూటీ చైర్మన్ గా ఉన్నటువంటి రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ గా ఉన్నటువంటి హరివంశ్ నారాయణ్ సింగ్, ఈ వీళ్ళ పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీళ్లలోనే ఒకళ్ళు ఫైనల్ అవుతారా లేదంటే కొత్త ముఖం వచ్చి చేరుతుందా అనేది అయితే తెలియదు మనకి. సో ప్రస్తుతానికైతే రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, జేపీ నడ్డా ప్రస్తుతం ఆయన జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు. అదేవిధంగా హరివంశ్ నారాయణ్ సింగ్, వీళ్ళ పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీళ్ళలో ఎవరో ఒకళ్ళ ఫైనల్ అయితే వాళ్ళు ఉపరాష్ట్రపతి అయిపోయినట్టయితే అప్పుడు కొంత మంత్రివర్గంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు, బాగా పనిచేయని వాళ్ళని తీసేయటం, కొత్త వాళ్ళకి అవకాశాలు కల్పించడం, సమీకరణాలు మారుతూ ఉంటాయి, వాటికి అనుగుణంగా ప్రవర్తించడం, అవసరమైతే మిత్రపక్షాలకు ఇంకాస్త అవకాశాలు కల్పించడం, ఇలాంటివన్నీ కొన్ని సమీకరణాలు అయితే మారే అవకాశం ఉందని, ఆ సమీకరణాల్లోనే తెలుగుదేశం పార్టీకి అవకాశం దక్కొచ్చని చెప్పేసి అయితే కొన్ని ఊహలు ఊహాగానాలు అయితే వెల్లువెత్తుతున్న నేపథ్యంలో వాటినే ఉటంకిస్తూ ఇదిగో వీళ్ళున్నారు, వీళ్ళలో ఎవరో ఒకళ్ళు అవ్వచ్చు, అయితే తర్వాత పరిణామాలు మారతాయి, మంత్రివర్గ విస్తరణ కూడా తర్వాత పెట్టుకుంటారు, పెట్టుకున్న తర్వాత ఇలా జరగవచ్చు అని చెప్పేసి అయితే కొన్ని అంచనాలు అయితే వెలువడ్డాయి. ఆ నేపథ్యంలోనే మరో సహాయ మంత్రి పదవి కానీ లేదా కేబినెట్ మంత్రి పదవి కానీ టీడీపీకి దక్కొచ్చు అనేటటువంటి ఊహాగానాలను కూడా వెలుబుచ్చుతున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రివర్గంలో ఒక సహాయ మంత్రి, ఒక డైరెక్ట్ క్యాబినెట్ మినిస్టర్ ఉత్తరాంధ్ర నుంచి రామ్మోహన్ నాయుడు. సో ఉత్తరాంధ్ర నుంచి మనకి రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా కోస్తా నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ అయితే ఆల్రెడీ ఉన్నారు. రామ్మోహన్ నాయుడు డైరెక్ట్గా కేంద్ర మంత్రి, ఆయన కేబినెట్ హోదా. పెమ్మసాని చంద్రశేఖర్ సహాయ మంత్రి, పైగా మొదటిసారి ఎంపీ కాబట్టి ఆయనకి సహాయ మంత్రి ఇచ్చారు. ఆ నేపథ్యంలో ఇప్పుడు వస్తున్నటువంటి సందేహాలు కానివ్వండి, మిగిలిన అంశాలు కానీ మనం చూసినట్టయితే ఆ ఫస్ట్ సందేహాలు చూద్దాం. సందేహాల విషయానికి వచ్చినట్టయితే గవర్నర్ పోస్ట్ నిన్నే ఇచ్చారు కదా, మొన్న ఈ మధ్య ఇచ్చారు కదా. గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజుకి తమ మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి అశోక్ గజపతిరాజుకి అవకాశం కల్పించారు. ఆఫ్టర్ లాంగ్ టైం ఎన్టీఆర్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో, ఆయన ఢిల్లీలో చక్రం తిప్పుతున్నటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఒక వ్యక్తికి అప్పటి రోజుల్లోనే గవర్నర్గా అవకాశం దక్కింది. ఆ తర్వాత ఇన్నాళ్లకు, ఇన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ గవర్నర్ పోస్ట్ అనేది మిత్రపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి దక్కింది. సహజంగా గవర్నర్ లాంటి పోస్టులు మిగిలిన పక్షాలకు ఇవ్వటానికి పెద్దగా ఆసక్తి చూపరు. గవర్నర్ లాంటి కీలకమైన పోస్టు ఎంతసేపటికి తమ వాళ్ళనే తమ పార్టీ చేతులను పెట్టుకోవడానికి చూస్తారు. అలాంటిది గవర్నర్ పోస్ట్ మిత్రపక్షాన్ని గౌరవిస్తూ ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి గవర్నర్ పోస్ట్ ఇచ్చారు కదా, మళ్ళీ మంత్రివర్గంలో ఛాన్స్ ఇస్తారా అనేటటువంటి సందేహాలు అయితే ఉన్నాయి. లేదా ఎక్స్ట్రా పదవి ఏమన్నా ఉండొచ్చా, ఉన్న వాళ్ళకే ప్రమోషన్ కల్పించవచ్చా? కొత్త పదవి ఇవ్వటం కన్నా ఎక్స్ట్రా ఇంకో వ్యక్తిని చేర్చడం కన్నా ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఇస్తే ఒక పదవి మిగులుతుంది కదా, మన దగ్గర అట్టి పెట్టుకోవచ్చు కదా, లేదంటే వేరే మిత్రపక్షానికి ఇవ్వచ్చు కదా. ఇలా బోలెడు ఐడియాలు, బోలెడు ఆలోచనలు ఉంటాయి. సో ఇన్ని సందేహాలు కూడా ఒక పక్కన వస్తున్నాయి. ఇస్తారా లేదా అనేది కాసేపు పక్కన పెడితే, ఒకవేళ ఇచ్చేటట్టయితే ఇదిగో ఈ సందేహాలు, గవర్నర్ ఇచ్చారు కదా మొన్నే, మళ్ళీ ఇది ఇస్తారా, మళ్ళీ ఇది ఇచ్చి ఇవ్వటం సాధ్యం అవుతుందా అనేది ఒక పక్క అయితే, ఒకవేళ ఇచ్చిన ఎక్స్ట్రాగా ఏదో సహాయ మంత్రులు లేదంటే క్యాబినెట్ మంత్రులు ఇస్తారా, లేదంటే ఉన్న వాళ్ళకే ప్రమోషన్ ఇచ్చేసి ప్రమోషన్ ఇచ్చాం కదా అని చెప్పేసి చెప్తారా? ఇన్ని సందేహాలు అయితే వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఉత్తరాంధ్ర నుంచి ఒకవేళ ఇచ్చేటట్టయితే ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర నుంచి రామ్మోహన్ నాయుడు, కోస్తా నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు కాబట్టి ఈసారి రాయలసీమకు దక్కొచ్చేమో. ప్రాంతీయ సమతుల్యాన్ని బట్టి చూసినట్టయితే రాయలసీమ నుంచి ఎవరో ఒకళ్ళకి సీనియర్లకి, నెల్లూరు రాయలసీమ ఎవరో ఒకళ్ళకి సీనియర్లకు దక్కొచ్చేమో, లేదా మహిళా కోటాలు ఎవరికన్నా ఇవ్వచ్చేమో అనేటటువంటి సందేహం కూడా ఒక పక్క కలుగుతుంది. సో ఆ అవకాశం కూడా లేకపోలేదు. సహాయ మంత్రి కాబట్టి బైరెడ్డి శబరి కొత్తగా ఎన్నికైంది, పైగా మహిళ, మహిళా కోటా మహిళా కోటాలో ఆవిడకి ఇచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ దానికి సరిపడా కనిపించట్లేదు. ఒకవేళ మహిళకి ఇద్దామనుకున్నా, రాయలసీమకి ఇద్దామనుకున్నా క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా చూసుకోవాలి. సో ఆల్రెడీ ఉత్తరాంధ్ర నుంచి రామ్మోహన్ నాయుడు బీసీ ఉన్నారు, కోస్తా నుంచి ఓసీ పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు. కాబట్టి మరి రాయలసీమ నుంచి ఇస్తే మరి మిగిలిన వర్గాలు ఇస్తే మరో బీసీకి కానీ లేదంటే మరో ఎస్సీకి కానీ ఇస్తే బాగుంటుందేమో. సో ఆ రకంగా క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా చూసుకుంటారు కాబట్టి ఎవరికి ఇస్తారు? ఒకవేళ ఎస్సీకే ఇచ్చేటట్టయితే ఈసారి ఎస్సీ వర్గానికి ఇద్దాం లేదా బీసీ వర్గానికి ఇద్దాం అని చెప్పేసి అనుకుంటే అప్పుడు బైరెడ్డి శబరికి ఛాన్స్ ఉండేటువంటి అవకాశం ఉండదు. సో ప్రాంతీయ సమతుల్యం బట్టి చూసినట్టయితే, ప్రాంతీయ సమతుల్యాన్ని బట్టి ఇవ్వాలనుకుంటే రాయలసీమకు అవకాశం ఉంటుంది.
అందుట్లో కూడా మళ్ళీ క్యాస్ట్ ఈక్వేషన్స్ తీసుకొస్తే ఆల్రెడీ బీసీ అయిపోయింది, ఓసీ అయిపోయింది కాబట్టి ఈసారి ఎస్సీకి ప్రాధాన్యత ఇవ్వచ్చు. సో ఆ రకంగా చూసినా సరే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరిని సెలెక్ట్ చేయాలి, ఏంటి సీనియారిటీ ఏంటి, అదేవిధంగా కొత్త పాతలు ఈ కలయిక మిక్సింగ్, అక్కడ మళ్ళీ మహిళా కోటా పనిచేయదు. సో ఇన్ని రకాల ఈక్వేషన్స్ అయితే ఉండబోతున్నాయి, ఇన్ని రకాల పారామీటర్స్ అయితే ఉండబోతున్నాయి. సో మరి ఈ నేపథ్యంలోనే ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నటువంటి ఈ వార్త ఎంతవరకు నిజమవుతుందనేది తెలియదు. గతంలో కూడా ఇలాంటి వార్తలు ఊహలు ఊహాగానాలే బోలెడొచ్చాయి. మళ్ళీ ఇప్పుడు కూడా కొన్ని ఆన్లైన్ పత్రికల్లో, కొంత విశ్వసించదగినటువంటి ఆన్లైన్ పత్రికల్లోనే మరోసారి మంత్రివర్గంలో చోటు దక్కించుకునే అవకాశం తెలుగుదేశం పార్టీకి ఉందని, సహాయ మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందని, ఇలా రకరకాల ఊహాగానాలు. దాన్ని ఉటంకిస్తూ సహాయ మంత్రి కాదు, సహాయ మంత్రి ఇచ్చే బదులు ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి, పెమ్మసాని లాంటి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చేసి పైకి పంపిస్తే, క్యాబినెట్ హోదా ఇస్తే వాళ్ళకు ఒకటి మిగులుతుంది కదా, ఆ రకంగా కూడా ఆలోచించవచ్చు కదా అని చెప్పేసి ఇలా రకరకాల ఊహలు ఊహాగానాలు అయితే హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ నేపథ్యంలోనే ఒక ఆసక్తికరమైన అంశం మరొకటి ఏంటంటే, బండి సంజయ్, తెలంగాణలో సీనియర్ నేత, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ తన పదవి పట్ల ఆసక్తిగా లేరట. నేను పార్టీని బలోపేతం చేసుకోవడానికి, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను, దయచేసి నాకు ఈ మంత్రి పదవి నుంచి విముక్తి కల్పించండి, నేను హ్యాపీగా ఢిల్లీ వదిలేసి తెలంగాణలో వెళ్ళి కూర్చుంటాను, పార్టీని ఈసారి ఎన్నికల్లో అధికారంలోకి తీసుకొచ్చేందుకు నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి ఆయన డైరెక్ట్గా తన మనసులో మాటను అమిత్ షా వంటి వాళ్ళకి, మోడీ వంటి వాళ్ళ దగ్గర కుండ కుండబద్దలు కొట్టేశాడట. ఇదేంటి, ఎవరైనా మంత్రి పదవి కోసం అల్లు అర్రులు చేస్తుంటారు, లాబింగులు చేసుకుంటారు, నువ్వేంటయ్యా బాబు ఉన్న మంత్రి పదవి, పైగా కేంద్రంలో చాలా కీలకమైనటువంటి మంత్రి పదవి ఆయనకి ఇచ్చింది, ఆషామాషికి కూడా కాదు. మరి అలాంటి కీలకమైనటువంటి శాఖకు సంబంధించిన మంత్రి పదవి దక్కించుకొని కూడా నువ్వేంటిలాగా నాకు మంత్రి పదవి వద్దు తీసేయండి అని చెప్పేసి అంటున్నావేంటి, వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి అంటున్నావేంటి, నేను నేను ఢిల్లీ వదిలి రాష్ట్రం వెళ్ళిపోతా అని చెప్పేసి అంటున్నావేంటి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆశ్చర్యపోయారట. సరే, ఆయన నిబద్ధత, ఆయన నిజాయితీ, ఆయన పార్టీ పట్ల మమకారం, గౌరవం, ఇవి ఈ అంశాలన్నీ ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకుంటారు. దాంతోపాటు ఈ ఆసక్తికరమైనటువంటి పరిణామం తర్వాత ఖచ్చితంగా కేంద్ర మంత్రివర్గంలో ఈసారి మార్పులు చేర్పులు జరగటం ఖాయం, పునర్వ్యవస్థీకరణ జరగటం ఖాయం. అది ఉపరాష్ట్రపతి ఎన్నిక తర్వాత ఊపందుకునే అవకాశం ఉంది, ఖచ్చితంగా జరగబోతోంది. జరిగితే మాత్రం మిత్రపక్షంగా మిత్రుల కోటాలో ఒకటి టీడీపీకి దక్కే అవకాశం ఉంది అనేదైతే వస్తున్నటువంటి సమాచారం. కొన్ని విశ్లేషణలు, వార్తలు, ఊహలు, ఊహాగానాలు ఏమైనా అనుకోవచ్చు.
మరి ఈ ఊహాగానాలు ఎంతవరకు నిజమవుతాయి, వీటిని ఎంతవరకు విశ్వసించవచ్చు అనేది అయితే మీ ఊహకే వదిలేస్తున్నా, మీ అభిప్రాయానికి వదిలేస్తున్నా. మీరేమనుకుంటారో దాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఇన్ని అంశాలు చూసిన తర్వాత, విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటనేది అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thank you.